Audio Jungle.
Serious infection.
ఇదంతా వాసింది, వాసింది చెయ్యి ఇట్లా విద్య ఉందన్న.
ఏం లేదు, కూర్చుంటుంది కదా, కూర్చున్నది ఈ మందులు పెట్టినా.
అంటే ఇది ఇన్ఫెక్షన్ స్టమక్ అయిందా, ఫుడ్ పాయిజనింగ్ అయిందా?
మాకు ఫుడ్ పోయింది ఇన్ఫెక్షన్
ఎవరు కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉంది కాదు.
అంటే దానికి ఎఫెక్ట్ అవుతుంది. అది మొదలే కనుక్కున్నాం.
అదేనా?
అదే నేను చేశాను కదా ఇంటికి.
కొంచెం జాగ్రత్తగా ఉండాలన్న, ఒకదాని తర్వాత ఒకటి.
I want to talk to you.
రవేనా ఒక్క ఫోటో.
hanumantha rao గారి ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. వారు దాదాపు కోలుకున్నారు. ఫుడ్ ఇన్ఫెక్షన్ వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి. డాక్టర్లతో కూడా మాట్లాడినా ఇప్పుడు జనరల్ వార్డ్కి అంటే ఐసీయూలో నుంచి రూమ్లోకి షిఫ్ట్ చేస్తామని చెప్పారు. కానీ వారితో మాట్లాడిన తర్వాత
ఇబ్బంది లోకల్ పైకి.
వారి ఆలోచన విధానం పట్ల నాకు మరింత గౌరవం పెరిగింది. వారు ఇంత కష్టాలలో ఉన్నప్పుడు కూడా ఆరోగ్య పరిస్థితి బాగలేదని ఐసీయూలో చేర్పిస్తే కూడా వారు ప్రధానంగా రెండు అంశాలను ప్రస్తావించారు. అంటే వారి ఆలోచన దళితుల పట్ల ఎంత ప్రత్యేకంగా ఉన్నదో వారితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది. నిన్న మొన్న ముఖ్యమంత్రి కేసీఆర్ సమావేశాలు పెట్టినా అని దళితుల ఎంపవర్మెంట్ మీద సమావేశం పెట్టినా నా దృష్టికి వచ్చింది. కేసీఆర్ ఈ భూమి మీద ఉన్న అందరి ద్రోహులకెళ్ళి పెద్ద దళిత ద్రోహి. ఎందుకు అనంటే పంజగుట్ట చౌరస్తలో పెట్టిన అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో నిర్బంధించింది కేసీఆర్. 125 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి ప్రపంచంలోనే ఒక గొప్ప సుందరీకరణతో కూడిన కేంద్రాన్ని ఏర్పాటు చేస్తాను. ఈ రోజు వరకు తట్టెడు మట్టి తీయలేదు. ఇందిరమ్మ కాలంలో ఇచ్చిన అసైన్మెంట్ భూములను ఈ రోజు గుంజుకొని వాళ్ళను భూమి లేని నిరాశ్రయులను చేస్తున్నాడు. దళితులకు 3 ఎకరాల భూమి అని అధికారంలోకి వచ్చి ఇవాళ దళితులకు ద్రోహం చేస్తున్నాడు. ఇందిరమ్మ ఇండ్ల ద్వారా అత్యధికంగా ఆనాడు ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసుకొచ్చి శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో దళితులను గిరిజనులను ఆదుకోవడానికి, ఆర్థికంగా అభివృద్ధి పదం వైపు నడిపించడానికి, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఎస్సీ ఎస్టీ సప్లైని తీసుకురావడమే కాకుండా fee reimbursement, employment vacancies fill up చేస్తే మొదట ఎస్సీ ఎస్టీల ఖాళీలన్నీ కూడా భర్తీ అవుతాయని చెప్పి కంటిన్యూస్ గా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ కాంగ్రెస్ పార్టీ చేస్తే, ఇవాళ కేసీఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టే 4 గజాల భూమి పంజగుట్ట చౌరస్తా లేదు అంబేద్కర్ విగ్రహాన్ని, ఆయన మాత్రం పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తాను, ఇల్లు అది ఇవ్వకపోను అసైన్మెంట్ భూములు గుంజుకుంటున్నాడు. అదేవిధంగా ఆనాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చి ఒక్క ఇల్లు కూడా కట్టించలేదు. ఇవాళ మళ్ళీ దళిత ఎంపవర్మెంట్ అని చెప్పి నియోజకవర్గానికి 1000 మందిని, నేను ఇంకా పేపర్ పూర్తిగా చదవలే, హనుమంత నా వివరాలు కూడా చెప్తున్నాడు. నియోజకవర్గానికి 100 మందిని సెలెక్ట్ చేసి 10-10 లక్షలు అంటుండు. అసలు ఏమన్నా కేసీఆర్ అన్నం తింటున్నాడా, జ్ఞానం ఉన్నదా? నియోజకవర్గానికి 100 మంది అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపుగా 15-20% జనాభా దళితులు ఉన్నారు. అంటే 5 లక్షల ఓటర్లలో 1,00,000 మంది దళితులు ఉంటే 100 మందికి ఇస్తా అంటే ఇది దళిత ద్రోహి కాదా? కాబట్టి వీటన్నిటి మీద కొట్లాడేది ఉన్నది తమ్మి, నువ్వు ఎజెండానే మొదట ఢిల్లీకి తీసుకెళ్లి శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారితో కలిసి ఇక్కడున్న వాస్తవ పరిస్థితులను అన్నింటిని కూడా వివరించి ప్రజల తరఫున కొట్లాడదామని చెప్పి మేడంను రాహుల్ గాంధీ గారిని కలుద్దాము.
పార్టీ స్ట్రెంత్ కోసం ఏమైనా సలహాలు ఇచ్చారా?
ఇదే పార్టీ విషయం రెండోది అదే చెప్ప స్థాయిలో రోడ్ల మీద ఉండి ఈ తెలంగాణ ప్రజల యొక్క ద్రోహి, తెలంగాణకు దోపిడీకి పాల్పడుతున్న కేసీఆర్ మీద మనం కొట్లాడేది ఉన్నది. నా ఆరోగ్యం కుదుట పడంగానే నిన్ను నేను తీసుకొని పోతా శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గరికి, రాహుల్ గాంధీ గారి దగ్గరికి, అక్కడికి తీసుకెళ్లి మనం ఏ రకంగా కొట్లాడాలనుకుంటున్నామో ప్రణాళికను ఆమోదింపజేసుకొని వచ్చి మొత్తం రాబోయే 2 ఏళ్ళు ఇంటికి పోకుండా ప్రజల కోసం కొట్లాడదాం, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం కొట్లాడదామని హనుమంత్ అన్న నాకు చెప్పడం జరిగింది.
ఇంకా ఎవరెవరిని కలిసే అవకాశం ఉంది సీనియర్లలో?
ఇంకా అందరినీ పార్టీలో ఉన్న అందరి సీనియర్లను కలుపుతాం. ఇప్పుడు హనుమంత్ అన్న ఒక దశ దిశ నిర్దేశం అంటే ఎవరమైనా మనం హాస్పిటల్లో ఆరోగ్యం బాగాలేనప్పుడు వెళ్తే వాళ్ళ ఆరోగ్యం గురించి, వాళ్ళ కుటుంబం గురించి, వాళ్ళ ఆర్థిక అంశాలు ప్రస్తావిస్తారు. కానీ హనుమంత్ అన్న మొదట ప్రస్తావించింది దళితుల గురించి, రెండవ ప్రస్థానం పార్టీకి సంబంధించిన భవిష్యత్ కార్యాచరణ మీద మాట్లాడిండు. ఖచ్చితంగా ఇట్లాంటి క్రిటికల్ కండిషన్ లో కూడా ప్రజల పట్ల ఆయనకున్న నిబద్ధతను నాకు స్ఫూర్తినిచ్చింది. డెఫినెట్ గా హనుమంత్ అన్న ఆరోగ్యం కుదుట పడంగానే ఈ అంబేద్కర్ విగ్రహం విషయంలో ఖచ్చితమైన కార్యాచరణను తీసుకొని కొట్లాడతాం. తర్వాత శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారిని కలిసి భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్ధారించుకుంటాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.